హాయ్ అందరికీ. రీసెంట్గా మొన్న అయిపోయిన దసరాకి మేము పెంచిన పొట్టేలన్నీ అమ్మేశాము. ఈ బ్యాచ్లో పెట్టిన ఇన్వెస్ట్మెంటు, మంత్లీ ఖర్చులు, ఫైనల్ లాభం అన్నీ ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. మేము ఈ పొట్టేళ్ల పెంపకంలోకి రావడం ఫస్ట్ టైం అండి. అందుకే మేము 7 పొట్టేళ్లతో మాత్రమే స్టార్ట్ చేసాము. ఈ పొట్టేళ్ళని మేము 5 మంత్స్ పెంచాము. ఇవన్నీ కూడా మా ఊళ్ళో రైతు దగ్గర తీసుకున్నామండి, జుడిపి బ్రీడు. ఇప్పుడు పెట్టుబడి డీటెయిల్స్ అండి. మేము ఒక్కో పొట్టేల్ని యావరేజ్గా 6,800కు తీసుకొచ్చాము విత్ ట్రాన్స్పోర్ట్తో. అంటే టోటల్ పెట్టుబడి 7 పిల్లలు ఇంటూ 6,800 47,600 అండి. ఈ బ్యాచ్ను మేము 5 నెలలు పెంచామండి. ఈ 5 నెలల్లో వాటికి ఫస్ట్ 2 మంత్స్ దానా పెట్టినాం. ఆ తర్వాత వచ్చేసి డివార్మింగు, ఈ లివర్ టానిక్స్, మల్టీవిటమిన్ టానిక్స్, అప్పుడప్పుడు వాటికి ఫీవర్ వస్తే మెడిసిన్స్, ఇవన్నీ కూడా 5 మంత్స్కి ఒక 4,000 ఖర్చు వచ్చిందండి. అలాగే మాకు వాటికి సంబంధించిన ఫీడ్ ఖర్చు అయితే ఏం లేదండి, ఎందుకంటే మేము 5 మంత్స్ కూడా అవుట్ గ్రేజింగే చేసాము. ఇప్పుడు టోటల్ ఇన్వెస్ట్మెంట్ అండి, మొత్తం పెట్టుబడి ఫస్ట్లో 47,600 అయినాయి, ప్లస్ మెయింటెనెన్స్ ఒక 4,000. ఇది మొత్తం చూసుకున్నట్టయితే 51,600 అయిందండి టోటల్ ఇన్వెస్ట్మెంట్. తర్వాత మెయిన్గా మార్కెటింగ్ అండి. ఈ సేలింగ్ విషయంలో మనం అంగడికి తీసుకెళ్తే మాత్రం అక్కడ మనం అనుకున్న ధరకు అస్సలు వెళ్ళవండి. అందుకే మనం ఎప్పుడైనా ఓన్గా మార్కెటింగ్ చేసుకోవడానికే ప్రయత్నించాలి. అప్పుడే ఈ ఫీల్డ్లో ప్రాఫిట్స్ చూడగలుగుతాం. మేమైతే మొన్నటి దసరాకి అన్నీ ఒకేసారి అమ్మేశామండి. మా విలేజ్ వాళ్ళే కొన్నారు. వాళ్ళు ఒక్కో పొట్టేలు 13,100కు తీసుకున్నారండి. అంటే టోటల్ 13,100 ఇంటూ 7 ఈక్వల్ 91,700 వచ్చిందండి మనకు టోటల్ అమౌంట్. ఈ నెట్ ప్రాఫిట్లో నుండి మనం పెట్టిన ఇన్వెస్ట్మెంట్ తీసేద్దామండి. సో 91,700 ఇందులో నుండి మైనస్ 47,600 పొట్టేలు పిల్లలు కొన్నాం కదండి, అవి. మిగతా 4,000 మెయింటెనెన్స్ ఖర్చులండి. ఇవి తీసేస్తే మనకు 40,100 ప్రాఫిట్ వచ్చింది. 7 పొట్టేళ్లతోనే మాకు ఈ 40,100 5 మంత్స్లో వచ్చాయి. వీటిలో నుండి లాస్ట్కి మంత్లీ ప్రాఫిట్ చూసుకుంటే 40,100 డివైడ్ 5 నెలలకు చూసుకుంటే నెలకు 8,020 రూపాయలు మాకు వచ్చిన మంత్లీ ప్రాఫిట్.
అలాగే ఈ రేట్లు కూడా ఎప్పుడు ఒకేలా ఉండవండి. ఈ సీజన్ లేని టైంలో రేట్లు అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటాయి. మనకి ఎక్కువగా రేట్లు అంటే సీజన్ అప్పుడే, ఈ ఫెస్టివల్స్ ఉన్నప్పుడు అప్పుడు మంచిగా రేట్లు ఉంటాయి. అప్పుడు మనం ఫామ్లో పొట్టేలు పిల్లలు ఉండేలా చూసుకోవాలి. ఈ పొట్టేలు పిల్లల పెంపకం మనం ఫెస్టివల్స్ వస్తాయి కదా, లైక్ దసరా, దీపావళి, సంక్రాంతి, బక్రీద్ ఇలాంటివి వచ్చినప్పుడు మనం ఇలాంటి వాటికి ప్లాన్ చేసుకొని స్టార్ట్ చేసినామంటే మనకు అనుకున్న ధరకు సేల్ అయితే లాభాలు చూడొచ్చు అన్నమాట. అలాగే చాలామంది కొత్త స్టార్ట్ చేసే వాళ్ళు ఏం చేస్తున్నారంటే అంగడికి వెళ్ళి 3-4 మంత్స్ ఉండే పొట్టేలు పిల్లలకు కూడా 9,000 10,000 పెట్టి కొనేస్తున్నారు అన్నమాట. మ్యాక్సిమం మీరు 3-4 మంత్స్ ఉండే పొట్టేలు పిల్లలకు 6,000 నుండి 7,500 లోపే పెట్టాలి. ఇంతకన్నా ఎక్కువ పెట్టి కొన్నట్టయితే మీరు లాభాలు చూసే అవకాశం చాలా తక్కువ అన్నమాట. అలాగే మీరు పొట్టేలు అమ్మేటప్పుడు కూడా ఏం చేస్తారంటే మీ దగ్గర ఉన్న పొట్టేల వెయిట్ బట్టి ఒక రేట్ ఫిక్స్ చేసుకొని సేల్ చేసుకోండి. అలా అయితేనే ఈ ఫీల్డ్లో ఎంతో కొంత ప్రాఫిట్స్ చూడగలుగుతారు. ఈ ఫీల్డ్లోకి కొత్తగా వచ్చే వాళ్ళైతే మీరు యూట్యూబ్లో చూసి ఏదో యూట్యూబ్లో 2-3 నెలల్లో పెట్టుబడికి డబ్బులు వస్తుందని చెప్తున్నారు కదా అని అయితే ఈ ఫీల్డ్లోకి రాకండి. పొట్టేలు పిల్లల సెలక్షన్ పరంగా కానీ వాటికి మెడిసిన్ పరంగా కానీ కొన్ని ఫార్మ్స్ తిరిగి గ్రౌండ్ వర్క్ చేసిన తర్వాతనే ఈ ఫీల్డ్లోకి రండి. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.